పరమేశ్వర స్వరూపమైన శ్రీ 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 రాజయోగి సిద్ధేశ్వర మహారాజ్ గారి ఆధ్యాత్మిక ప్రవచనాల మాలిక సిద్ధాశ్రమం భక్తి ఛానల్. సిద్ధాశ్రమం భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆశ్రమంలో జరిగే కార్యక్రమాలు, స్వామివారి ప్రవచనాలను సిద్ధాశ్రమం ఛానల్ ద్వారా వీక్షించండి.
జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. భక్త మహాశయులందరికీ ఆ దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం, అదేవిధంగా సద్గురుల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభించాలని కోరుకుంటూ, ముఖ్యంగా మనకు ప్రతి ఒక్క మాసం కూడా చాలా విశేషమైనటువంటి మాసంగానే మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. మన సనాతన ధర్మంలో ప్రతి ఒక్క మాసానికి ఒక ప్రత్యేకత అనేటువంటిది ఆ ఋషులు కల్పించినారు. అయితే ప్రస్తుతం మనము వైశాఖ మాసంలో ప్రారంభ దిశలో ఉన్నాము. వైశాఖ మాసం అనేటువంటిది కూడా ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగినటువంటి మాసం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసములో దానము అనేది విశేష ఫలితాన్ని ఇస్తుందని మనకు శాస్త్రం చెప్తూ ఉంటుంది. అంటే కొన్ని కొన్ని మాసాలకు కొన్ని కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. ఇందులో ఈ వైశాఖ మాసానికి దానము అనేటువంటిది ఒక విశేషమైన ఫలితం అనేది ఉంది మన శాస్త్రం. అయితే ముఖ్యంగా ఈ మాసం ప్రారంభంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక రోజు ఏమిటంటే మనకు అక్షయ తృతీయ అనేటువంటిది చెప్తుంది ధర్మంలో. ఈ అక్షయ తృతీయ అనేటువంటిది ఏమిటంటే క్షయము లేకుండా మనకు నిరంతరము ఏదైతే మనం మనస్సాక్షిగా కోరుకుంటామో అది మనకు ప్రసాదించినది అని మనం అర్థంగా దాన్ని చెప్పుకోవచ్చు. అంటే అక్షయ తృతీయ రోజు మనం ఏదైతే కావాలి అని మనస్సాక్షిగా కోరుకుంటామో ఆ భగవంతుడు మనకు నిరంతరముగా ప్రసాదిస్తాడు, దానికి కొదవ ఉండదు అని శాస్త్రం చెప్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసములో అన్నిటికంటే అక్షయ తృతీయ రోజున నారసింహస్వామి వారి యొక్క ఆరాధన విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే వైశాఖ మాసం అనేటువంటిది అగ్నితత్వానికి సంబంధించినటువంటి మాసం. అదేవిధంగా నారసింహస్వామి వారు అగ్ని తత్వానికి సంబంధించినటువంటి ఒక దైవంగా మనం గుర్తుంచుకుంటున్నాం. అయితే ఈ రోజున అక్షయ తృతీయ రోజున ముఖ్యంగా ఇదందరూ కూడా శ్రద్ధగా వినాలి. అక్షయ తృతీయ రోజున నారసింహ స్వామి వారి యొక్క ఆరాధన విశేష ఫలితాన్ని ఇస్తుంది. అది ఎప్పుడు ఉదయకాల సమయంలో, అంటే నరసింహస్వామి అంటే నరసింహస్వామి అని కాదు, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఏ అవతారాన్ని ఆరాధించినా కూడా మనకు విశేష ఫలితం ఉంటుంది అని శాస్త్రం చెప్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున నారసింహస్వామి వారికి చందనముతో ఆరాధన చేయాలి.
ఏది మనము చూస్తూ ఉంటాం, మన ప్రత్యేక క్షేత్రమైనటువంటి సింహాచల క్షేత్రంలో కూడా చందనోత్సవము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు స్వామివారిని చందనముతో అలంకరణ చేసి, అంటే ఉదయము ఆ దైవ స్వరూపుడు అయినటువంటి నారసింహస్వామి ఉదయం అభిషేకం చేసి వారికి చందనముతో అలంకరణ చేసి మనకు సాక్షిగా భగవంతుణ్ణి వేడుకుంటే స్వామివారు సత్ఫలితాన్ని ఇస్తుంది ఇస్తాడు అనేటువంటిది ఒక మనకు పురాణ శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఈరోజు ఉదయములో ఉదయ సమయంలో స్వామివారికి చందనముతో అలంకరణ చేసి మన సాక్షిగా ఆరాధన చేసినట్టయితే సత్ఫలితం ఇస్తూ ఉంటుంది. ఈరోజు అదేవిధంగా ఉదయంగా ముఖ్యంగా ఏదైనా సరే కొద్దిగా గంధం నీళ్లు తీసుకొని అందులో నారసింహస్వామి వారికి కానీ, విష్ణు రూపానికి కానీ, శివరూపానికి కానీ అభిషేకము చేసినట్టయితే అది విశేష ఫలితం ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా అక్షయ తృతీయ అంటేనే ఏదో బంగారం కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవాలి, ఆ రోజు మనకంతా శుభం జరుగుతుంది, ఎల్లకాలం కూడా మన బంగారం వస్తుంది అనేటువంటి శాస్త్రం చెప్తుంది. ఈరోజు ముఖ్యంగా బంగారాన్ని కొనవద్దు, ఎందుకంటే బంగారంలో కలిపురుషుడు ఉంటు ఉంటాడు అని శాస్త్రం చెప్తూ ఉంటుంది. కాబట్టి బంగారాన్ని కొని తెచ్చుకుంటే ఆ కలిపురుషుణ్ణి మనం ఇంటికి తీసుకొచ్చుకున్నట్టు అవుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఏం చేయాలి అక్షయ తృతీయ రోజునంటే, మనం ముఖ్యంగా దానాలు చేయాలి, గురువు యొక్క దర్శనాన్ని చేసుకోవాలి. ఏదైతే సద్బ్రాహ్మణులు, అవధూతలు, జ్ఞానులు ఎవరైతే ఉంటారో వారి దర్శనం చేసుకొని బ్రాహ్మణులకు దానము అనేటువంటిది చేయాలి. ఏమి దానం చేయాలి అంటే ఈ వేసవి కాలంలో వారికి కాళ్లకు పాదరక్షలు కానీ, గొడుగు కానీ ఏదైతే అవసరం ఉంటాయో అది చేయడం. ముఖ్యంగా వెనకడ విసనగర్లు దానంగా ఇచ్చేవారు. ఈరోజు విసనగర్లు ఎవరు వాడతలేరు కాబట్టి మీకు యథాశక్తి బ్రాహ్మణులకు కానీ, గురువులకు కానీ, ఆశ్రమాలకు కానీ, దేవాలయాలకు కానీ, ముఖ్యంగా మనకు కూలర్లు కానీ, ఫ్యాన్లు కానీ మీకు యథాశక్తిగా దానాలు అనేది చేయండి. అది మీకు సత్ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఉదయము మనకు విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి సాలా గ్రామాలకు కానీ, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి యంత్రాలు అంటే సుదర్శన యంత్రం కానీ, విష్ణు యంత్రం కానీ మొదలగు ఏ యంత్రాలకైనా సరే ఉదయ సమయంలో ఒక రాగి ప్లేట్ కానీ, అవకాశం ఉన్న వాళ్ళు వెండి గిన్నె అయినా, అవకాశం లేని వాళ్ళు రాగి ప్లేట్ అయినా సరే తీసుకొని అందులో ముఖ్యంగా గంధము నీళ్లతో ఆ యంత్రానికి లేదా ఆ సాలగ్రామానికి లేదా ఆ విష్ణుమూర్తి రూపానికి, నరసింహస్వామి రూపమైన లేదా విష్ణు కృష్ణ రూపమైన ఏదైనా సరే, రామరూపమైనా సరే తీసుకొని దాంట్లో మనం అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసుకొని ఆ అభిషేక జలాన్ని సాయంత్రం వరకు ఆ ప్లేట్లో అదే విధంగా ఉంచాలి. ఏదైతే భగవంతునికి మనం అభిషేకం చేసినటువంటి ఆ జలమైతే ఉంటుందో ఆ ప్లేట్లో అదే విధంగా ఉంచి ఉదయ సమయంలో ఆ స్వామివారిని మనం పూజించాలి. పూజించి అభిషేక జలం సాయంత్రం వరకు అదే విధంగా ఉంచి సాయంత్రం మళ్ళీ స్నానాలు చేసుకొని తర్వాత ఆ జలాన్ని మళ్ళీ ప్రత్యేకంగా పూజన చేసుకొని లక్ష్మీ యొక్క, ఇది చాలా ఇంపార్టెంట్ అంశం, చాలా అరుదైన అంశం, కూడా గుర్తుకోవాలి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో పొద్దున మనం విష్ణుమూర్తి స్వామికి ఆరాధన చేస్తాం. సాయంత్రం టైంలో ఆ జలములో ఉన్నటువంటి విష్ణుమూర్తికి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరంతో కానీ సహస్రనామంతో కానీ ఎవరైనా అనుష్ఠాన పరులు ఉంటే, ఎవరైనా మంత్రానుష్ఠానం చేసేవారు ఉంటే లక్ష్మీదేవి వారి యొక్క మూల మంత్రముతో కానీ పూజని చేసుకొని ఆ జలాన్ని ఇంటి లోపల సంప్రోక్షణ చేసుకోవాలి. సాయంత్రం పూజ చేసి నివేదన ఇచ్చి ఆరతిచ్చి ఆ యొక్క అమ్మవారిని మనస్సాక్షిగా స్వామివారిని మనస్సాక్షిగా స్మరణ చేసుకొని తర్వాత ఆ జలాన్ని ఇంటి లోపల సంప్రోక్షణ చేసిన తర్వాత మనం ఒక పూట భోజనం అనేది చేయాలి. అంటే పొద్దంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం టైంలో ఆ పూజ అయిన తర్వాత మనం ఉపవాసం అంటే ఏదైతే భగవంతునికి నివేదించినటువంటి ఆ ప్రసాదం ఉంటుందో దాన్ని మాత్రమే తీసుకొని ఉంటే సంపూర్ణంగా ఆ నారాయణమూర్తి యొక్క అనుగ్రహం, అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకుండి నిరంతరము కూడా ధనానికి లోటు అనేది ఉండకుండా, జ్ఞానానికి లోటు అనేది ఉండకుండా, మన యొక్క యశస్సుకు లోటు అనేది ఉండకుండా ఆ స్వామివారు కాపాడుతారు అనేది మనకు పెద్దలు చెప్పినటువంటి వాక్యం. అయితే ముఖ్యంగా ఉదయం సమయంలో ఈ రోజు అక్షయ తృతీయ రోజు ఉదయ సమయంలో విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఆరాధన విశేషమైన ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా రెండవది ఏంటంటే మధ్యాహ్న సమయంలో పితృతర్పణం అంటే పితృదేవులను ఆరాధన చేసేటటువంటిది విశేష ఫలితం ఉంటుంది. మనకు సనాతన ధర్మంలో ఏం చెప్తుంది అంటే పెద్దలకు నెల నెలకు కూడా తర్పణాలు వదలాలి, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రీతి కొరకు కొన్ని దైవ కార్యక్రమాలు చేయాలి, దానాలు చేయాలి అని శాస్త్రం చెప్తూ ఉంటుంది. కానీ మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కలియుగంలో ఏమైపోయింది అంటే కనీసం సంవత్సరానికి ఒక్కసారి కూడా ఎలాంటి దానాలు చేయలేని ఒక స్థితిలో మనం ఉన్నాం. దేవతలను గుర్తు చేసుకోలేనటువంటి స్థితిలో మనం ఉన్నాం. కానీ ఈ వైశాఖ మాసంలోని అక్షయ తృతీయ రోజున మధ్యాహ్న సమయంలో గనక పితృదేవతలు తలుసుకొని వారికి తర్పణం వదిలితే, ఆ తర్పణం ఏ విధంగా వదలాలి అంటే మధ్యాహ్న సమయం పన్నెండు గంటల నుంచి రెండు గంటల మధ్య సమయంలో శ్రద్ధగా వినాలి. మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు గంటల సమయంలో కొద్దిగా జలము యథాశక్తి వాళ్ళకి ప్రీతికరమైనటువంటి ఆహార పదార్థాలు ఏదైనా చేసి పెడితే సంతోషం. అలా చేయలేని పక్షంలో మనం కనీసం జలాన్ని ఒక మూడు దోసిళ్లలో జలాన్ని వారికి తర్పణం వదులుతున్నట్టుగా భావించి మన ఇంటి ముందు ఉన్నటువంటి ఏదైనా సరే పూల మొక్క కానీ లేకపోతే ఏదైనా వృక్షం కానీ అందుబాటులో ఏదైనా దేవాలయం ఉంటే రాగి చెట్టు కానీ మేడి చెట్టు కానీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మూడు దోసిళ్లలో నీళ్లు తీసుకొని ఆ చెట్టు మొదల్లో పోసి ఆ చెట్టుకు నమస్కారం చేసి తదుపరి సూర్యదేవునికి నమస్కారం చేసుకుంటే పితృదేవతలు సంతోషిస్తారు అనేటువంటిది మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఉదయ సమయంలో విష్ణుమూర్తికి భక్తిపూర్వకంగా ఆరాధన, మధ్యాహ్న సమయంలో పితృదేవతలకు తర్పణము, ఇష్ట పదార్థాల నివేదన అనేది చేసుకోవాలి. సాయంత్ర టైములో లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవాలి. లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవాలి. యథాశక్తి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం కానీ లేదా సహస్రనామం కానీ ఇంకేదైనా సరే అమ్మవారికి సంబంధించినటువంటి నామాలతో ఆ తల్లి యొక్క ఆరాధన చేసుకొని ఆ అమ్మవారి యొక్క కరుణ మనపైన ఉండే విధంగా తల్లిని వేడుకుంటూ ఉంటే మనకు తప్పనిసరిగా నిరంతరము మనకు భగవంతుడు ఏదైతే శక్తి ప్రసాదించాడో ఆ శక్తి కొలది మనకు ఆర్థిక పరమైనటువంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. అదేవిధంగా జ్ఞానపరమైనటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఇది అందరూ కూడా చేసుకోవచ్చు. దీనికి పెద్ద ఇబ్బంది పడేటువంటి అంశం అనేది ఏం లేదు, సహజమైనటువంటి అంశం. కాబట్టి వీరంత వాళ్ళు మనకు అక్షయ తృతీయను సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే గురువు దగ్గర మంత్రానుష్ఠానం చేసుకున్న వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా ఈ అక్షయ తృతీయ రోజున ముఖ్యంగా ఆ మంత్రానుష్ఠానాన్ని అధిక సంఖ్యలో చేసుకోవాలి. అంటే దేనితో సంబంధం లేకుండా ఆ యొక్క గురువు గారిని, ఆ దత్తాత్రేయ స్వామిని మనసులో తలుసుకొని ఏదైతే మనకు గురువుగారు చెప్పినటువంటి మంత్రం అనేది ఉందో దాన్ని అధిక సంఖ్యలో మనం గనక చేసినట్టుంటే దాని యొక్క శక్తి మనకు పెరుగుతుంది, తద్వారా సత్ఫలితం ఇస్తుంది అనేటువంటిది మనకు శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఈరోజు సద్గురు దర్శనం లేదా మనకు మంత్రానుష్ఠానాన్ని ఇచ్చినటువంటి గురువుల దర్శనం లేదా మనం గురువుగా భావించేటటువంటి వారి యొక్క దర్శనం విశేష ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు గురువుగారి దర్శనం చేసుకొని యథాశక్తిగా మనకు ఒక అంచుతో కూడినటువంటి ఒక పంచ, ఒక వస్త్రము దాన్ని మనం దానంగా ఇవ్వాలి. ఆ పంచతో పాటు పూలు, పండ్లు, యథాశక్తి దక్షిణ అనేటువంటి తీసుకొని వారి దర్శనాన్ని పొంది వారికి మనం మనసులో మన మనసును వారికి అంకితం చేసినట్టుంటే ఆ గురువుగారి యొక్క అనుష్ఠాన శక్తితోటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, అదేవిధంగా ఉదయ సమయంలో మనం చేసినటువంటి ఆ నారాయణమూర్తి యొక్క అనుగ్రహం, పెద్దల యొక్క అనుగ్రహం మనకు కలిగి సంపూర్ణమైనటువంటి ఆ ఫలితం అనేటువంటిది మనకు వస్తుంది అని శాస్త్రం చెప్తూ ఉంటుంది. కాబట్టి గురువు దర్శనం అనేది విశేష ఫలితము. ప్రస్తుతం ఉన్నటువంటి సందర్భంలో మనకంతటా కూడా లాక్డౌన్ చేసినారు. ఈ లాక్డౌన్ చేయడం వలన, ఎందుకంటే కరోనా వ్యాధి దినదినము వృద్ధి చెంది చాలామందిని ఇబ్బంది పెడుతున్నటువంటి కారణంలో అన్ని ఆలయాలు కూడా, ఆశ్రమాలు కూడా, బ్రాహ్మణులు కూడా బయటకు వచ్చేటటువంటి సందర్భం లేదు. కాబట్టి భక్తులందరూ ముఖ్యంగా అక్షయ తృతీయ యొక్క సంపూర్ణమైన ఫలితాన్ని పొందాలి అనుకునేవారు ఎవరైతే ఏ దేవుడిని, ఏ రూపాన్ని అయితే ఆరాధన చేస్తున్నారో, అంటే ఏ దైవాన్ని తమ ఇష్టదైవంగా భావన చేస్తున్నారో ఆ దైవాన్ని మనస్సాక్షిగా ఆరాధన చేసుకొని అదేవిధంగా ఎవరినైతే గురువుగా భావించారో, ఎవరికైతే మనం దానం ఇద్దామనుకుంటున్నామో వారిని మనసులో స్మరణ చేసుకొని వారికి ఇస్తామని అనే విధంగా సంకల్పం చేసుకోండి. అంటే మనం ఈరోజు అక్షయ తృతీయ ఉన్నది, అక్షయ తృతీయ ఉన్నది కాబట్టి ఆ అక్షయ తృతీయ రోజు వారికి దర్శనం చేసుకోవాలి, వారికి దానం ఇవ్వాలి, ఆ దైవారాధన చేసుకోవాలి. ప్రస్తుతం వంటి సందర్భంలో మనం వెళ్ళలేని స్థితిలో ఉన్నాం కాబట్టి ఎక్కడి వాళ్ళు అక్కడనే ఉంటూ ఇంట్లో మాత్రం ఆరాధన చేసుకోవచ్చు. యథాశక్తి చందనంతో కానీ, మనకు గంధంతో కానీ, పసుపు జలముతో కానీ విష్ణుమూర్తి ఆరాధన, లక్ష్మీ ఆరాధన చేసుకొని యథాశక్తిగా భగవంతునికి ఆరాధన చేసుకోండి. ప్రత్యక్షంగా గురుదర్శనం చేసుకోలేని వారు, దానాన్ని ఆ రోజు ఇవ్వలేని వారు ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున ఇస్తాము అనేటువంటి ఒక సంకల్పం చేసుకొని మీరు మనస్సాక్షిగా భగవంతుణ్ణి, గురువుని వేడుకుంటే తర్వాత ఏదైతే లాక్డౌన్ తగ్గుతుందో, కరోనా తీవ్రత తగ్గుతుందో ఆ తర్వాత వెళ్ళి గురువుగారి యొక్క దర్శనము, ఆలయ యొక్క దర్శనము చేసుకొని మీరు ఏదైతే దానంగా అక్షయ తృతీయ రోజు ఇద్దామని భావన చేసినారో అది ఆ తర్వాత మీరు ఇచ్చి, మీకు వీలు కలిగినప్పుడు ఇచ్చి, ఆ రోజు నేను సంకల్పం చేసుకున్నాను కాబట్టి ఈ రోజు యథాశక్తిగా మీకు సమర్పిస్తున్నాను అనేటువంటి ఒక విధానాన్ని భగవంతుని దగ్గర కానీ గురువు దగ్గర కానీ అంకితం చేసుకొని వారికి అది ఇచ్చినట్టయితే మనము తప్పనిసరిగా ఆ ఫలితాన్ని పొందగలుగుతాం. అంటే ప్రత్యక్షంగా ఇప్పుడు వెళ్ళేటటువంటి సందర్భాలు లేవు కాబట్టి, ఏదైతే మనం మళ్ళీ ఆ చేయలేనటువంటి సందర్భం ఉన్నది కాబట్టి నెక్స్ట్ మనకి ఎప్పుడైతే అవకాశం ఉంటుందో, అంటే అక్షయ తృతీయ రోజున మనం సంకల్పం చేసుకోవాలి. ఆ సంకల్పం చేసుకొని ఫలానా అక్షయ తృతీయ ఈ రోజు ఉన్నందున నేను వీలున్నప్పుడుగా ఆ దానాన్ని నా గురువు గారు కానీ, ఆలయానికి కానీ, సద్బ్రాహ్మణులకు కానీ దానం ఇస్తానని సంకల్పం చేసుకొని మీకు అవకాశం ఉన్నప్పుడు ఆ దానాన్ని వారికి అందజేయండి. అట్లా కూడా సత్ఫలితం మనకు అందుతుంది. ముఖ్యంగా అవకాశం ఉన్న వాళ్ళు చలివేంద్రలు పెట్టించండి. ఎందుకంటే ఎండాకాలంలో చలివేంద్రలు పెట్టియడం చాలా విశేష ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. పేదవారికి యథాశక్తిగా దానం చేయండి. మనకి ఏదైతే భగవంతుడు ఇస్తున్నాడో దాన్ని పది మందికి పంచుతూ ఉంటే అది ధనశుద్ధి అవుతుంది, వస్తుశుద్ధి అవుతుంది, మానసిక శుద్ధి అనేది ఏర్పడుతుంది. అది మనకు రెట్టింపుగా భగవంతుడు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకంటే కింది స్థాయి వాళ్ళు, ఎందుకంటే ఒక్క పూట కూడా అన్నం దొరకని వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్లకు మనం యథాశక్తిగా దానం ఇచ్చినట్టయితే, ముఖ్యంగా మంచి భావనతో మంచి మనసుతో దానం ఇచ్చినట్టయితే ఆ ఫలితం ఎల్లకాలం కూడా మనందరికీ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అందరిలో భగవంతుని చూడాలి. ఎందుకంటే పేదవాడిలో వాని కర్మనుసరించి ఆ విధంగా పుట్టినవాడు ఉంటాడు. వానికి గనక మనం దానం చేసినట్టయితే ఆ దానం అన్నిటికంటే సత్ఫలితాన్ని ఇస్తుంది అని మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి దాన్ని ఒక మంచి మనసుతో లేని వాళ్ళు ఎవరైతే ఒక పూట భోజనానికి కష్టపడేటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళను మనం ఆదరించి వారికి మనం భోజనం పెట్టినట్టయితే అది మనకు సత్ఫలితాన్ని ఇస్తుంది అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళను కూడా మనం చూసుకొని వారికి దానం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు విష్ణు ఆరాధన విశేషమైన ఫలితం ఇస్తుంది, లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఇలాంటి వస్తువులు బంగారాన్ని ముఖ్యంగా తీసుకొచ్చుకోకండి. ఎందుకంటే ఆ రోజు కనుక బంగారం మనం కొని ఇంటికి తెచ్చుకుంటే కలిపురుషుణ్ణి ఇంటికి తెచ్చుకొని లేని కలహాలు పెంచుకున్న వాళ్ళమైతాం. కాబట్టి దానం చేయండి. యథాశక్తి బంగార దానం కావచ్చు, వస్త్రదానం కావచ్చు, జలదానం కావచ్చు, బియ్యం దానం కావచ్చు, లేకపోతే పది మందికి అన్నదానం చేయడం కావచ్చు. ఏదైనా ఒకటి చేసి సద్గురువుల యొక్క దర్శనము, సద్బ్రాహ్మణుల యొక్క దర్శనము, ఆలయ దర్శనం అనేది చేసుకుంటే మనకు విశేషమైన ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు శివారాధన కూడా విశేష ఫలితం ఉంటుంది. ముఖ్యంగా శివాలయానికి మనకి ఏమంటారు, అది గోముఖి నిరంతరము నీళ్లు పడేటటువంటి ఆ పాత్ర దానం చేసినట్టుంటే, ఏది నిరంతరము శివునికి పైనటువంటి పడేటట్టు జలము దారగా పడేటువంటి ఒక పాత్ర ఉంటుంది. ఆ పాత్రను కనుక మనం దానం చేసినట్టుంటే విశేష ఫలితం ఉంటుంది. ఎందుకంటే వేసవికాలం, అందులో అక్షయ తృతీయ, వైశాఖ మాసం, ఇది దానానికి సంబంధించిన మాసం కాబట్టి శివుడికి అది చాలా అత్యంత ప్రీతికరమైనది. కాబట్టి శివాలయంకి ఎవరైతే ఇద్దామనే సంకల్పం ఉన్న వాళ్ళు సంకల్పం చేసుకొని మీకు అవకాశం ఉన్నప్పుడు ఆ పాత్రనిచ్చి ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహము, అమ్మవారి యొక్క అనుగ్రహము, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఎల్లకాలం మీరు సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని మనసాక్షిగా కోరుకుంటూ మీ అందరికీ అక్షయ తృతీయ యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అక్షయ తృతీయను సద్వినియోగం చేసుకోండి. సాధారణ మంత్రానుష్ఠానం చేసేవారు జపంని అధిక సంఖ్యలో చేయండి. ఆరాధన, విగ్రహారాధన చేసేవారు ఇంతకుముందు చెప్పినట్టుగా విగ్రహారాధన చేసుకోండి. ముఖ్యంగా హోమం చేసేటటువంటి స్థితి ఉన్న వాళ్ళు లక్ష్మీ అష్టోత్తరంతో కానీ విష్ణు అష్టోత్తరంతో కానీ పసుపు కొమ్ములతో హోమం చేసుకోండి. ఎందుకంటే అది మనకు నిరంతరంగా మనలో జ్ఞాన శక్తిని పెంచుతూ ఉంటుంది, ఆర్థికమైన శక్తిని కూడా పెంచుతూ ఉంటుంది. ముఖ్యంగా అందరూ కూడా ఈ అంశాన్ని గుర్తించి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్న దానితో తృప్తిగా పూజ చేసుకోండి. అయ్యో ఈ వస్తువులు మన దగ్గర లేవే అనేటువంటి భావన అనేది అవసరం లేకుండా ఏదైతే మన ఇంట్లో ఉన్నాయో ప్రస్తుతం వాటితో తృప్తిగా మనస్సాక్షిగా అమ్మవారికి ఆరాధన చేసినట్టయితే సంపూర్ణంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షము, విష్ణుమూర్తి యొక్క కటాక్షము కలిగి సుఖ సంతోషాలతో ఉంటారని మనస్సాక్షిగా కోరుకుంటూ మీ ఇంద అందరికీ కూడా దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా శుభం జరగాలని అనేక మంగళ శాసనాలు చేసుకుంటూ ఈ ప్రసంగాన్ని ఇంతటితో ముగి.